Yes, good morning and welcome to news analysis. ఇవాళ న్యూస్ అనాలిసిస్లో ముందుగా వివిధ దినపత్రికల్లో అంటే ప్రధాన దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్, అలాగే ఆయా దినపత్రికలు ప్రాధాన్యత ఇచ్చిన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు ప్రధాన దినపత్రికను తీసుకుంటే కనుక ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని కొత్త నిర్మాణాలని కూల్చేస్తాం, ఏళ్లుగా ఉంటున్న వారి నివాసాలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ విషయాన్ని వెల్లడించారు. రాజధానిలో 3 చెరువుల్లో ఆక్రమణలు నేలమట్టం చేశారు నిన్న. ఏపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని నిర్మాణాలు కూడా తొలగించారు. ఈ ప్రధాన వార్త. అండ్ మరోవైపు మరో ఇంపార్టెంట్ వార్త, చాలా చాలా కీలకమైన వార్త, జర్నలిస్టులు సమాజానికి చికిత్స చేసే వైద్యులు అంటూ కూడా జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీ ప్రతినిధులకు భూమి అప్పగింత పత్రాన్ని అందజేశారు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాదాపు 18 ఏళ్ల నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యకు ఒక పరిష్కారం చూపించారు. అండ్ జర్నలిస్టులను కోటీశ్వర్లను చేశాం సుమారు 1200 మంది వరకు కూడా అంటూ శ్రీధర్ బాబు చెప్పారు నిన్న మంత్రి. ఇక ఇంటి పరిహారం 17,500 పెంపు అంటూ కూడా మరో ప్రధాన వార్త ఈనాడులో కనిపిస్తోంది. వరద బాధితులకు మరింత సాయం అందజేస్తామంటున్నారు. అండ్ నిన్న ఖమ్మంలో మరోసారి వరద పోటెత్తింది. ఆ వార్తలన్నీ కూడా ఈనాడు దినపత్రికలో చూసాం. ఇక మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుందాం. దీప్తికి గ్రూప్ 2 జాబ్, పారాలింపిక్స్ కాంస్య పతక విజేత, కోటి రూపాయల నగదు, వరంగల్లో 500 గజాల స్థలం, కోచ్ నాగపురి రమేష్కు 10 లక్షలు. పారాలింపిక్స్లో సత్తా చాటినటువంటి తెలంగాణకు చెందినటువంటి అమ్మాయి, తనకి సంబంధించి నిన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి పథకాలు అవన్నీ కూడా వచ్చాయి. జర్నలిస్టుల కొత్త పాలసీ అంటూ కూడా ఈ వార్త దాదాపు ప్రతి దినపత్రిక కూడా కవర్ చేసింది. చాలా సెన్సేషనల్ న్యూస్గా మారింది. బహుభాషా కోవిదుడు నలిమెల భాస్కర్కు కాళోజీ సాహిత్య పురస్కారం అంటూ మరో ప్రధాన వార్త. హైడ్రా దెబ్బకు విల్లాలు నేలకు, మల్లంపేట కత్వ చెరువులో 13 విల్లాలు కూల్చివేత. మరోవైపు అయ్యప్ప సొసైటీకి దగ్గరలో పర్వతనగర్ దగ్గరలో ఉన్నటువంటి సున్నం చెరువు వద్ద ఉన్న నిర్మాణాలను కూడా కూల్చివేశారు. అండ్ మళ్లీ వణికిన ఖమ్మంలో నిన్న మళ్లీ వర్షాలు చాలా గట్టిగా పడ్డాయి, దానికి సంబంధించి వార్త. మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణను తీసుకుందాం. కూల్చివేత గుండె కోత అంటూ వార్త. తెల్లారకు ముందే బస్తీలపై బుల్డోజర్లతో హైడ్రా దాడి చేస్తోంది. పండుగ పూట పేదల ఇళ్ల కూల్చివేత, సర్కారుపై దుమ్మెత్తిపోసిన బాధితులు, చంటి పిల్లలతో వర్షంలోని కుటుంబాలు, కళ్ల ముందే గూడు చెదిరిన పేదలు, కిరోసిన్తో పలువురు ఆత్మహత్యాయత్నం, కనికరం లేని కాంగ్రెస్ సర్కార్ అంటూ కేటీఆర్ విమర్శించారు. మరో ప్రధాన వార్త. రేవంత్ పాలన యమపాశం అంటున్నారు హరీష్ రావు మాజీ మంత్రి. 9 నెలల్లో 470 మంది రైతుల ఆత్మహత్య అంటూ కూడా వార్త. హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్. ఈ ప్రధాన వార్తలు ఇందులో వచ్చాయి. వెలుగు దినపత్రికను చూద్దాం.
వెలుగులో 3 చెరువుల్లో నిర్మాణాల కూల్చివేత, అక్రమ కట్టడాలను తొలగించిన హైడ్రా. మల్లంపేట కత్వ చెరువు, మాదాపూర్ సున్నం చెరువు, అమీన్పూర్ వద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నటువంటి భారీ నిర్మాణాలే కూల్చేసింది. మరోవైపు నిజమైన జర్నలిస్టులను కాపాడుకుంటాం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి అన్ని విధాల సహకారం అందిస్తా ఉన్నారు CM Revanth Reddy. Accreditation and health కార్డులు ఇస్తాం, ఇందుకు మీడియా అకాడమీ కొత్త గైడ్లైన్స్ రూపొందించాలి. కొన్ని పార్టీ పత్రికల్లోని జర్నలిస్టుల యజమానుల కోసమే పనిచేస్తున్నారు. భాష విషయంలో సీఎం హోదాను కూడా అవమానిస్తున్నారు. యూట్యూబ్, ఈట్యూబ్, ఆట్యూబ్ అంటూ కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని వ్యాఖ్య అంటూ నిన్న జర్నలిస్టులకి అందజేసినటువంటి భూమి పత్రాలకు సంబంధించి ఆ తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు సీఎం. అండ్ హాన్స్ ఇండియా ప్రధాన ఆంగ్ల దినపత్రికను తీసుకుంటే కనుక బిగ్ రిలీఫ్ ఫ్రమ్ హైడ్రా, ఇది ఒక సెన్సేషనల్ వార్తగా నిలిచింది. నిన్న హైడ్రాకి సంబంధించి కొన్ని మినహాయింపులు ఇచ్చింది. అండ్ ఇంకెక్కడి నుంచి కట్టబోయేటువంటి నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతాం, ఇప్పటి వరకు ఉన్న కట్టడాలన్నింటికీ కూడా కొంత రిలీఫ్ అయితే ప్రకటించింది. అండ్ వన్ మోర్ న్యూస్ ఏమిటంటే ready for talks with Pak if it stops terrorism Rajnath Singh అన్నారు. టెర్రరిజం ఆపితే కనుక ఖచ్చితంగా పాక్తో చర్చలు చేయడానికి ఇండియాకి ఎటువంటి అభ్యంతరం లేదంటున్నారు. And India reports first suspected case of monkey pox అంటూ ఒక సెన్సేషనల్ న్యూస్, వివరణాత్మక విశ్లేషణాత్మక కథనాన్ని కూడా ప్రచురించింది. And Manipur CM's SOS to centre అంటూ మరో ప్రధాన వార్త. TMC MP to quit over RG Kar horror అంటూ నిన్న రాజ్యసభ ఎంపీ ఆయన ప్రస్తుతానికి రాజీనామా చేశారు ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి హత్యోదంతానికి సంబంధించి. అండ్ ఇక ఏపీకి వెళదాం. ఏపీలో ఉన్నటువంటి ప్రధాన దినపత్రిక ఈనాడు తీసుకుంటే 6,850 కోట్లు ఇవ్వండి, తాత్కాలిక శాశ్వత పునరావాస పునరుద్ధరణ పనులకు ఈ నిధులు ఖచ్చితంగా అవసరం అంటూ కూడా ఏపీ గవర్నమెంట్ ఇటీవల వచ్చినటువంటి వరదలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ కోరింది. దానికి సంబంధించి ప్రధాన వార్త. అండ్ మరో ప్రధాన వార్త, ఉలిక్కిపడిన ఉత్తరాంధ్ర, భారీ వర్షాలకు పొంగిన వాగులు, నిలిచిన రాకపోకలు. బంగాళాఖాతంలో రెగ్యులర్గా రీసైక్లింగ్గా కూడా ప్రతి 3 రోజులకోసారి ఒక కొత్త అల్పపీడనం ఏర్పడుతోంది. దానికి సంబంధించి భారీ వర్షాలకు పొంగిన వాగులు, నిలిచిన రాకపోకలు. మరి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో జనజీవనం అస్తమైందంటూ కూడా వార్త. కొలువుల సందడి, ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణ నియామకాలు ప్రక్రియను మొదలుపెట్టిన కొన్ని కంపెనీలు, పార్ట్నర్ కళాశాలలకు షెడ్యూల్ ఇచ్చిన టీసీఎస్, విప్రో అక్టోబర్ నుంచి మరింత పెరిగే అవకాశం అంటూ కూడా ఏపీకి సంబంధించి ప్రధాన వార్త. అండ్ ఏపీలో మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుంటే ఆంధ్రజ్యోతిలో బ్యారేజీపై కుట్ర, బోట్లను కావాలని వదిలేశారంటూ 3 బోట్లు మొత్తానికి ప్రకాశం బ్యారేజ్ వద్ద అడ్డుకుని అక్కడ కొంత ఆ వాల్ దెబ్బతినడం కూడా జరిగింది. దాన్ని వెంటనే పునరుద్ధరించారు. దానికి సంబంధించి వార్త. విపత్తుపై యుద్ధం చేద్దాం, అలాగే వాహనాల రిపేర్ ఖర్చు కొంతవరకు భరిస్తాం, ఏపీ గవర్నమెంట్ వరదల్లో సర్వస్వం కోల్పోయిన వాళ్ళకి ఖచ్చితంగా తోడుంటామని ప్రతి విషయాన్ని పట్టించుకుంటోంది. దానికి సంబంధించి ప్రధాన వార్త. మరో ముప్పు అండ్ తరుముకొస్తున్న తీవ్ర వాయుగుండం అంటూ కూడా మరో ప్రధాన వార్త. ఇంకా సాక్షి మరో ప్రధాన దినపత్రికను చూద్దాం.
అందులో వచ్చిన ప్రధాన వార్తలు చూస్తే కనుక ఎటు చూసినా ఆక్రందనలే, వరద బాధితుల సహాయార్థం ప్రభుత్వం ఏం చేయటం లేదు. యాజ్ యూజువల్ సాక్షి ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తోంది. ప్రభుత్వ సాయం ఎక్కడ? దారుణ పరిస్థితుల్లో వరద ముంపు ప్రాంత పేదలంతా ఉన్నారు. పనులు లేక, చేతిలో చిల్లిగవ్వ లేక సతమతమవుతున్నారు. పిల్లల కోసం పాల ప్యాకెట్ కూడా కొనలేని దుస్థితి నెలకొంది అంటూ వాళ్ళంతా బాధపడుతున్నారంటూ సాక్షి ఈ వార్త ప్రచురించింది. అండ్ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. సాయం అందించడంలో ఇంత చేతగాంతనం అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు. మొత్తానికి ఇక వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు చూసాం. ఇవాళ మనం ప్రస్తుతానికి ఇవాళ జరుగుతున్నటువంటి అలాగే నిన్నటి వరకు జరిగిన పొలిటికల్ అప్డేట్స్ అండ్ అసలు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఏం